దిల్ రాజు నిర్మాణంలో పవన్ కళ్యాణ్ సినిమా గురించి ఇటీవల వదంతులు చక్కర్లు కొట్టాయి. దీనిపై శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ సంస్థ నేడు అధికారికంగా స్పందించింది. ప్రస్తుతం అలాంటి సినిమా ఏదీ లేదని, బాలీవుడ్లో అక్షయ్ కుమార్తో మాత్రమే తమ ప్రాజెక్ట్ ఉందని స్పష్టం చేసింది. ఈ రూమర్స్పై పూర్తి క్లారిటీని ఇచ్చింది. పవన్ కళ్యాణ్ హిట్ తర్వాత సీక్వెల్ కూడా చేస్తాను అని ప్రకటించారు. ఉస్తాద్ భగత్ సింగ్ త్వరలో రానుంది. ఈ రెండు సినిమాలే పవన్ చేతిలో ఉన్నాయి. అయితే ఇటీవల పవన్ కళ్యాణ్ మరో సినిమా గురించి రూమర్స్ బాగా వినిపించాయి. పవన్ కళ్యాణ్ హీరోగా దిల్ రాజు నిర్మాణంలో అనిల్ రావిపూడి దర్శకత్వంలో సినిమా ఉంటుందని, మెసేజ్తో పాటు ఎంటర్టైనింగ్గా ఆ సినిమా ఉంటుందని, దిల్ రాజు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ డేట్స్ తీసుకున్నాడని వార్తలు వచ్చాయి. అలాగే దిల్ రాజు సంక్రాంతికి వస్తున్నాం సినిమాని హిందీలో రీమేక్ చేస్తున్నారని, సల్మాన్ ఖాన్, వంశీ పైడిపల్లితో ఇంకో సినిమా చేస్తున్నారని, దిల్ రాజు బాలీవుడ్పై ఫోకస్ చేశాడని పలు వార్తలు వచ్చాయి. ఈ మేరకు నేడు దిల్ రాజు నిర్మాణ సంస్థ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ నుంచి మీడియాకు ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ ప్రకటనలో గత కొన్ని రోజులుగా దిల్ రాజు, శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ నుంచి రాబోతున్న సినిమాల గురించి చాలా రూమర్స్ వినిపిస్తున్నాయి. పాత వార్తలను కూడా ఇప్పుడు జతచేసి రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు. మేము ఇప్పుడు కేవలం బాలీవుడ్లో అనీష్ బజ్మీ దర్శకత్వంలో అక్షయ్ కుమార్ హీరోగా సినిమా చేస్తున్నాము. ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. త్వరలోనే దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన విడుదల చేస్తాము. దయచేసి మా వైపు నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన లేకుండా ఎలాంటి రూమర్స్ వ్యాప్తి చేయొద్దు, వార్తలను నమ్మొద్దు అని తెలిపారు. దీంతో దిల్ రాజు నిర్మాణంలో ప్రస్తుతం అదొక్క సినిమానే ఫైనల్ అయిందని, మిగిలినవి అన్ని రూమర్స్ అని, పవన్ కళ్యాణ్ సినిమా కూడా లేనట్టే అని తెలుస్తుంది. లేదా ప్రస్తుతం వర్క్ జరుగుతున్న సినిమా గురించి మాత్రమే ప్రకటించి, చర్చలు జరుగుతున్న సినిమాల గురించి చెప్పలేదా అని సందేహం వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా దిల్ రాజు నిర్మాణ సంస్థ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ తమ రాబోయే చిత్రాలపై వదంతులకు చెక్ పెట్టింది. పవన్ కళ్యాణ్ సినిమా లేదని స్పష్టం చేస్తూ, బాలీవుడ్లో ఒక ప్రాజెక్ట్ మాత్రమే ప్రస్తుతం ఖరారైందని తేల్చి చెప్పింది. అధికారిక ప్రకటనల కోసం వేచి చూడాలని కోరింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.